అగాధమవు జలనిధిలోనే ఆనిముత్యమున్నటులే. అగాధమవు జలనిధిలో డీప్ సీలో ఆనిముత్యాలు ఉంటాయటండి. శోకం వెన తర్వాత సుఖం ఉన్నదిలే. ఒక కష్టం వచ్చిందని బాధపడుతూ కూర్చోకండి. ఇష్టమైన జీవితం ఫ్యూచర్‌లో ఉంది. ఒక ప్రాబ్లమ్ వచ్చింది బాధపడుతూ కూర్చోకండి. ఫ్యూచర్‌లో మీ ప్రోగ్రెస్ వస్తుంది. ఒక సమస్య వచ్చింది బాధపడుతూ కూర్చోండి. నెక్స్ట్ వచ్చేది సక్సెస్. నీడ ఉంది, చీకటి ఉందని బాధపడకండి. డెఫినిట్‌గా ఇంకో చోట వెలుగు ఉంటుంది. ఒక డోర్ క్లోజ్ అయితే ఇంకో డోర్ ఓపెన్ అవుతుంది. ఒక సమస్య వచ్చిందంటే నీకు ఒక సక్సెస్ ఇవ్వడానికి వచ్చిందని అర్థం. నువ్వు స్ట్రెంగ్తెన్ అవ్వడానికి వచ్చిందని అర్థం. నువ్వు రాటు తోలిపోవడానికి వచ్చిందని అర్థం. నువ్వు గట్టిపడడానికి వచ్చిందని అర్థం. Problems are stepping stones for progress అంటాను నేను. Problems are stepping stones for progress. అంచేత ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఎన్ని టెన్షన్స్ వచ్చినా బాగా ఎగ్జామ్స్‌లో కష్టపడ్డవాడికి బాగా మంచి జీవితం వస్తది చూసుకోండి. విపరీతమైన కష్టపడి కుంగ్‌ఫూలో, కరాటాలో నేర్చుకున్న వాడికి బ్రహ్మాండమైన వాడు శక్తివంతుడు అవుతాడండి. He man అవుతాడండి. ఎన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తే అంత మంచి డాక్టర్ అవుతాడండి. తక్కువ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తే చిన్న డాక్టర్ అవుతాడు. ఎక్కువ ప్రాబ్లమ్ చేస్తే పెద్ద డాక్టర్ అవుతారు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తున్నాడు చెట్టు కింద ప్లేడర్ అవుతాడండి. పెద్ద ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తే పెద్ద లాయర్ అవుతాడు. ఇంకా పెద్ద ప్రాబ్లమ్ చేస్తే జెఠ్మలానీ దగ్గర నుంచి పెద్ద పెద్ద డాక్టర్ లాయర్లు అవుతారండి. అంటే ప్రాబ్లమ్ స్థాయి పెరిగే కొలది ప్రోగ్రెస్ స్థాయి కూడా పెరుగుతుంది. నాకు ఏ ప్రాబ్లమ్ ఉండకూడదు అనుకుంటే నీకు ఏ ప్రాబ్లమ్స్ ఉండకూడదు. నాకు అన్ని కష్టాలే, నాకు అన్ని బాధలే, నా జీవితం ఎలాగైపోయింది, నా రాత ఎలాగైపోయింది, నా డెస్టినీ ఏంటి, నా ఫార్చ్యూన్ ఏంటి, ఇవన్నీ నీలో నువ్వు, నీలో నువ్వు, నీలో నువ్వు కుమిలిపోయి, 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 కుమిలిపోయి నీ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్‌ని నశింపజేసుకుంటున్నావు. అంచేత మత్తు వదలరా అంటే నీ ఈ ఈ ఈ రకరకాల యొక్క ఆలోచన విధానం మత్తు నుంచి బయటపడండి. ఎడిక్షన్స్ నుంచి బయటపడండి. డిజిటల్ ఎడిక్షన్ నుంచి బయటపడండి. అతి నిద్ర లోలుడు తెలివి లేని మూర్ఖుడు. ఆ అతి నిద్ర నుంచి బయటపడండి. ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి పెన్ను, పేపర్ పట్టుకొని రాసుకోండి. కొన్ని ఓపికతోటి ఉంటే ప్రాబ్లమ్స్ are passing clouds అంటారు. ఆటోమేటిక్‌గా ప్రాబ్లమ్స్ మీ నుంచి దాటి వెళ్ళిపోతాయండి. కొన్ని ప్రయత్నిస్తే తగ్గుతాయండి. కొన్ని ఆటోమేటిక్‌గా సాల్వ్ అవుతాయి. కొన్ని కాలమే ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తది. అంతకన్నా ప్రాబ్లమ్ వచ్చింది, ప్రాబ్లమ్ వచ్చిందంటే నీకెప్పుడో వచ్చే అనారోగ్యం ఇప్పుడు వచ్చేది అచ్చు కుక్కలాగా. ఎప్పుడో వచ్చే డిప్రెషన్ ఇప్పుడు వచ్చేస్తది. ఎప్పుడో వచ్చే కడుపు మంట ఇప్పుడు వచ్చేస్తది. ఎప్పుడో వచ్చే డయాబెటిస్ ఇప్పుడు వచ్చేస్తది. అన్నిట్లికి పరిష్కారం అనేది ఉంటుంది. Every problem has a solution. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. దాని నుంచి బయటపడడానికి సరైన ఉండాలి కానీ డిప్రెషన్‌లోకి వెళ్ళొద్దండి. అగాధమవు జలనిధిలోనే అద్భుతమైన పాట.